Hi friends, welcome to ABHIJAY T V. ABHIJAY టీవీలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనం ఏ స్టోరీ చెప్పుకోబోతున్నాం అంటే శ్రీ రేణుకాదేవి రేణుకా ఎల్లమ్మ తల్లిగా ఎలా మారిందనే ఒక కథని ఈరోజు స్టోరీని మనం తెలుసుకోబోతున్నాం మిత్రులారా. ఇది కొన్ని కొన్ని గ్రంథాలలో నుంచి మనము రెఫరెన్స్గా తీసుకొని అదే కొన్ని యొక్క విశేషమైన బుక్కుల్లో కూడా చూసి మనం ఈ యొక్క స్టోరీని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. యాక్చువల్గా renuka yellamma devi ఎవరో మీ అందరికీ తెలుసు. ఆవిడ పార్వతీదేవి యొక్క అంశ మరియు మన కనకదుర్గమ్మ యొక్క మరొక రూపం. ఆవిడే రేణుక ఎల్లమ్మ తల్లి. ఇప్పుడు ఆ స్టోరీలోకి వెళ్తే మిత్రులారా, ఒక ప్రాంతంలో ఒక ప్రాంతంలో ఒక రేణురాజు అనే యొక్క రాజు కడుపులో ఒక ఈ రేణుకామాత జన్మిస్తుందన్నమాట. జన్మించంత పవిత్రురాలైన భక్తురాలు ఆవిడ. ఖచ్చితంగా ఆవిడ ఒక మహారాణి, అసలు ఈ ప్రపంచానికే ఒక మాత మరియు మహారాణిగా ఆమె అక్కడ పెరుగుతుంది. ఆమె పెరిగిన తర్వాత ఒకనొక సమయంలో రేణురాజు ఏం చేస్తారంటే ఆ రేణుకాదేవికి రేణుకాదేవికి ఒక పెళ్లి వయసు వచ్చిన తర్వాత ఆ రేణురాజు ఏం చేస్తాడంటే స్వయంవరం నిర్వహించి మహామహా ఋషులను అందరిని కూడా పిలిపిస్తాడు. ఆ పిలిపించినప్పుడు రేణుకాదేవి శివుని అంశం ఉన్నటువంటి ఆ జమదగ్ని మహారాజుకి పూలదండ వేసి ఆయనని పెళ్లి చేసుకోవడానికి సంసిద్ధమవుతుంది. అప్పుడు ఇక్కడ ఒక పురాణ చరిత్రలో ఏముందంటే మహారాణిలా పెరిగినటువంటి రేణుకాదేవిని పెళ్లి చేసుకోవడానికి జమదగ్ని మహారాజు చాలా ఆలోచిస్తాడు. ఫస్ట్ చేసుకోనికి కూడా చాలా ఆలోచించి చేసుకోకుండా ఉందాము అనే యొక్క అంశం మీద చాలా రోజులు సస్పెన్స్గా ఉంటుందని చెప్పేసి కూడా ఈ యొక్క కొన్ని చరిత్రలో ఉంది. ఆ తర్వాత రేణురాజు జమదగ్ని మహారాజుకి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఒక ఐదుగురి ఐదుగురు కొడుకులు జన్మిస్తారు. ఐదుగురు కొడుకుల్లో ఇక్కడ ఒక స్టోరీ ఉంటుంది. ఏంటంటే పూర్వకాలంలో అసురుల చేతిలో ఓడిపోయినటువంటి దేవదూతలు ఓడిపోయి వాళ్ళకి ఎటువంటి స్థితిలో లేనప్పుడు అప్పుడు ఇంద్రుడు విష్ణు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి కోరుకున్నప్పుడు కోరిక కోరుకున్నప్పుడు ఆ మహావిష్ణువు ఏం చెప్తారంటే, నేను ఒక మాత, ఒక దేవీమాత రూపంలో నేను భూమి మీద జన్మించేసి ఆ క్షత్రియ ఫ్యామిలీని మరియు అసురులందరినీ కూడా అంతమొందిస్తా అని చెప్పేసి ఒక వరాన్ని ఇస్తాడు. ఆ తర్వాత జరుగుతున్న స్టోరీ ఇప్పుడు మనకు వచ్చినటువంటి renuka yellamma story. ఆ తర్వాత ఏం జరుగుద్దంటే ఇంద్రుడికి ఇచ్చేస్తాడు. అయిపోయిన తర్వాత ఇక జమదగ్ని మహారాజు యొక్క వివాహానికి వచ్చినటువంటి ఇంద్రుడు ఈ ఈ రేణుకామాతకి మరియు జమదగ్ని మహారాజుకి కామధేనువుని, కల్పవృక్షాన్ని మరియు పారిజాతాన్ని ఇలా కొన్ని కొన్ని వస్తువులని వాళ్ళకు ఇచ్చేయడం జరుగుతుంది, గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. అదేవిధంగా ఒక రేణుకామాతకి మరియు జమదగ్ని మహారాజుకి ఒక ఐదుగురు సంతానం కలుగుతారు. అందులో మహావిష్ణువు ఆరో రూపమైనటువంటి పరశురాముడు కూడా జన్మిస్తారనమాట. పరశురాముడి జన్మ గురించే ఈ యొక్క స్టోరీ కూడా జరుగుతూ ఉంటుంది. యాక్చువల్గా పరశురాముడు విష్ణు ఆరో అవతారం అంటే క్షత్రియుల యొక్క వంశాన్ని పూర్తిగా సంహరించడానికి పుట్టినటువంటి ఆ విష్ణువు ఆరవ అవతారమే మన పరశురాముడు. ఓకేనా? ఇలా ఈ విధంగా జరుగుతున్నప్పుడు చాలా పవిత్రమైనటువంటి ఆత్మ కలిగినటువంటి మన రేణుకామాత డైలీ కూడా ఒక నది ప్రాంతానికి వెళ్ళేసి ఒక అక్కడ మన్ మట్టితో ఒక పచ్చికుండను ఏర్పాటు చేస్తూ అందులో నుంచి వాటర్ని తీసుకొస్తూ ఉండేది డైలీ. అయితే ఒకానొక రోజున అక్కడ ఏమైందంటే ఒక ఫ్యామిలీ అంటే ఎవరో ఒక గాంధర్వ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక జంట వాళ్ళ యొక్క ఏకాంత సమయంని చూసినటువంటి రేణుకామాత తన ఏకాగ్రతను కోల్పోయి ఆ కుండ విరిగిపోయి నీళ్లు మొత్తం కింద పడిపోతాయి. ఆ సమయంలో ఆ విధంగానే వచ్చినటువంటి రేణుకామాతని జమదగ్ని మహారాజు ముందుగా ఆయన ఉన్నటువంటి శక్తులతో గమనించి నువ్వు నీ ఏకాగ్రతను కోల్పోయినావు అని చెప్పేసి ఆ మాతని తన కొడుకులని తన నలుగురు కొడుకులకు చెప్పేసి మీ రేణుక మీ అమ్మగారిని నరికేయమని చెప్తాడనమాట. నరికేయమని చెప్తే ఆ నలుగురు కొడుకులు కూడా నిరాకరిస్తారు. నిరాకరిస్తే జమదగ్ని మహారాజు ఏం చేస్తాడంటే ఆ నలుగురు కొడుకులను కూడా భస్మం చేస్తాడు. ఇక్కడ ఇంకొక స్టోరీ ఏముందంటే అక్కడికి వెళ్ళి వస్తున్నటువంటి సమయంలో ఇద్దరు మహర్షులు రేణుకామాతకి ఎదురుపడి, వాళ్ళ పేరు జోగ్నాథ్ ఏక్నాథ్ అని ఉంటుంది. వాళ్ళిద్దరు జోగుబడి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని రేణుకామాతకి ఇచ్చి ఈ శివలింగాన్ని రోజు పూజిస్తూ మరియు అందరికి వెళ్ళి జోగు పడుతూ ఆ యొక్క జోగు పట్టిన దాంట్లో కొంచెం కొంత శాతాన్ని మా మా ఋషులకు ఇస్తూ మిగతా దాన్ని నువ్వు బెల్లంతో వండుకొని తింటూ ఉండు, ఇలానే మూడు రోజులు చేస్తే నీ యొక్క జమదగ్ని మహారాజు అనేటువంటి భర్త నీ దగ్గరికి వస్తాడు అని చెప్తే ఆవిడ సేమ్ అలా విధంగానే మూడు రోజులు చేసిన తర్వాత ఇప్పటికి కూడా జోగు ఎల్లమ్మ అని చెప్పి జోగు రేణుక ఎల్లమ్మ అని చెప్పేసి తెలంగాణ ప్రాంతంలో పిలువబడుతుంది, ఆచరణలో ఉంది. యాక్చువల్గా ఇది ఈ స్టోరీలో ఉన్నటువంటి పదం మన తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా వింటూనే ఉంటాం మిత్రులారా. తర్వాత ఏం జరుగుద్దంటే అలా అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత కూడా జమదగ్ని మహారాజు అంతే కోపంగా ఉంటాడు. ఆ కోపం ఎటువంటి విషయంలో కూడా తగ్గదు. ఆశ్చర్యపోయినట్టు రేణుకామాతని మళ్ళీ వాళ్ళ ఆశ్చర్యపోతుంది రేణుకామాత. దీని తర్వాత ముందు స్టోరీ ఏముంటుందంటే మనకు ఆ నలుగురు కొడుకుల్ని అంతమొందించమని చెప్తే వాళ్ళు అంతమొందించడానికి రెడీగా ఉండకపోవడంతో వాళ్ళని భస్మం చేస్తాడు. ఆ భస్మం చేసిన తర్వాత వారి యొక్క పుత్రుడైనటువంటి పరశురాముడు వస్తాడు. అత్యంత విధేయత కలిగినటువంటి కుమారుడు కావడం వల్ల తండ్రి మాట జవదాటకుండా ఆ గొడ్డలతో రేణుకామాతని నరికేస్తాడు. నరికేసిన తర్వాత నీకేం కోరిక కావాలో కోరుకోమని చెప్పేసి జమదగ్ని మహారాజు పరశురాముని అడిగితే పరశురాము అత్యంత తెలివితో ఏమడుగుతాడంటే నా యొక్క తల్లి మరియు యొక్క నా యొక్క సోదరులందరూ కూడా మళ్ళీ బతికి రావాలి, వాళ్ళు ఇది జరిగినటువంటి పూర్తి పూర్తి సమాచారాన్ని కూడా వాళ్ళు మొత్తం మర్చిపోవాలి, ఆ విధంగా రమ్మని చెప్తారు. అదేవిధంగా తను చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం కూడా మొత్తం తల్లిని చంపినందుకు నేను ఒక పాపం నుంచి బయటపడాలని చెప్పేసి కోరుకొని ఆ కోరికని నెరవేరుస్తాడు జమదగ్ని మహారాజు కూడా. అప్పుడు రేణుక తల్లినికి మరియు మిగతా కుమారులకు అందరికీ కూడా ప్రాణభిక్ష పెట్టినటువంటి జమదగ్ని మహారాజు అప్పుడు రేణుకామాత ఎల్లమ్మగా పునర్జీవం పొందుతుంది. పునర్జీవం పొంది ఆ యొక్క శక్తులు అన్నీ కూడా మళ్ళీ రిబాండ్గా వస్తాయి అన్నమాట. అప్పుడు రేణుక తల్లి యొక్క పునర్జీవనం మనం చూస్తాం మిత్రులరా. రేణుకామాత ఎల్లమ్మ తల్లిగా మారడం అనమాట. రేణుకెల్లమ్మ తల్లి పునర్జీవం పొందిన తర్వాత వాళ్ళందరూ కూడా వెళ్తారు. మరియు అదేవిధంగా పరశురాముడు వేరే ప్రాంతానికి వెళ్ళి తన యొక్క కఠోర దీక్ష చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ ఆశ్రమంలో రేణుకామాత మరియు మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా జీవిస్తున్న సమయంలో ఒకరోజు ఒకరోజు అక్కడికి ఒక భీకరమైన యుద్ధాన్ని చేసి వస్తున్నటువంటి ఒక క్షత్రియ సంబంధించినటువంటి రాజులు ఆ ప్రాంతానికి వచ్చి ఆతిథ్యం కోరుతారు. ఎవరు? జమదగ్ని మహారాజు. జమదగ్ని మహారాజు ఆత ఆతిథ్యం ఇస్తాడా ఇవ్వడా అని ఒక డైలమాలో ఉన్నటువంటి ఆ రాజులకు కామధేనును ఉపయోగించి జమదగ్ని మహారాజు విందు భోజనాలు అంటే రాజులు మహారాజుల తరహాలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా క్రియేట్ చేసి వాళ్ళకు విందు భోజనాలు ప్రతి ఒక్కరు కూడా సైన్యానికి సరిపోయే విధంగా ఆ యొక్క భోజనాలను ఏర్పాటు చేసి వాళ్ళకి ఆనందింపజేస్తాడు. ఆ ఆనందింపజేసిన తర్వాత వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి వెళ్ళిపోతున్న సమయంలో ఆ యొక్క రాజు యొక్క మంత్రి అయినటువంటి ఒక వ్యక్తికి ఒక చెడు బుద్ధి పుట్టి అక్కడ ఈ యొక్క బ్రాహ్మణమైనటువంటి జమదగ్ని మహారాజే ఇంత బాగా విందు చేస్తున్నాడంటే దానికి కారణమైనటువంటి కామదేవుని మనం తీసుకెళ్ళిపోతే ఇక్కడి నుంచి అసలు మనం రాజ్యం వెళ్తూ ఉంది, మన రాజ్యాన్ని మనం మంచి పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తే అక్కడ ఉన్నటువంటి రాజు ఒప్పుకోడు. రాజు ఒప్పుకోకపోయినా కూడా రాజును ఒప్పించి ఆ మంత్రి తన సైన్యాన్ని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళేసి జమదగ్ని మహారాజుతో వాగ్వివాదం చేసి ఆ యొక్క కామధేనుని మాకు ఏమైనా అడిగితే నేను నాకు పూజలకి ఆచారాలకి కంపల్సరీ యొక్క నాకు కామధేను కావాలన్నప్పుడు ఆ యొక్క మంత్రి చాలా డిస్కషన్ పెడతాడు. డిస్కషన్ పెట్టినా కూడా ఒకానొక సమయంలో తన కోపాన్ని ఉద్రిక్తాన్ని అన్ని కూడా రేణుకామాత కోసం కుటుంబం కోసం వదులుకున్నటువంటి జమదగ్ని మహారాజు వాళ్ళతో యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నా కానీ చేయకుండా చాలా నిదానంగా సమాధానం ఇస్తూ ఉన్నప్పుడు కూడా ఈ యొక్క మంత్రి వినకుండా ఏం చేస్తాడంటే దాడి చేసి ఆ కామదేవుణ్ణి అంటే చంపేసి జమదగ్ని మహారాజుని చంపేసి ఆ కామదేవుని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోవడంతో కామధేనువుని అంత కష్టంగా తీసుకుపోతున్న కామధేనువు ఏం చేస్తుందంటే తన యొక్క యజమానిని మరియు యొక్క తన యొక్క జమదగ్ని మహారాజుని చంపడం వల్ల కామధేనువు ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి యొక్క సైన్యాన్ని మరియు ఆ మంత్రిని అందరినీ కూడా కొట్టేసి గుద్దేసి ఆకాశంలోకి వెళ్ళిపోయి మాయమైపోద్ది. అప్పుడు కామధేనువు యొక్క లేగదూడని లేగదూడని బలవంతంగా లాక్కెళ్తారు ఆ యొక్క రాజ్యానికి. ఆ తర్వాత ఏం జరుగుద్దంటే ఆ జమదగ్ని మహారాజు చనిపోవడం చూసి కోపోద్రిక్తులైనటువంటి ఆ రేణుకాదేవి మరియు పరశురాముడు శపిస్తాడు, క్షత్రియ యొక్క వంశాన్ని ఎప్పుడు కూడా. అంటే ఆ రేణుకామాత ఆ యొక్క సమయంలో పరశురాముడికి ఏం చేస్తాడంటే ట్వంటీ వన్ టైమ్స్ కడుపును బాదుకుంటూ నా భర్త చనిపోయాడు, నా భర్త చనిపోయాడు కొట్టుకోవడంతో చాలా కోపోద్రిక్తుడైనటువంటి పరశురాముడు ఏం చేస్తాడంటే ఆ యొక్క క్షత్రియ యొక్క వంశాన్ని ఇరవై ఒక్క సా ఇరవై ఒక్క సార్లు నేను నాశనం చేస్తానని చెప్పేసి మాటిస్తాడు. అదేవిధంగా ఆ తన్ని అంటే జమదగ్ని మహారాజుని చితి వరకు చేరుస్తుంటే ఆకాశం నుంచి ఒక వాణి, ఆకాశవాణి వినిపిస్తుంది. ఆ ఆకాశవాణిలో ఏముంటదంటే జమదగ్ని మహారాజు ప్రాణాలు మొత్తం పోలేదు, ఆయన మళ్ళీ లెగుస్తాడని చెప్పడంతో ఆ యొక్క చిన్న ఆశతో వాళ్ళు జమదగ్ని మహారాజు యొక్క శరీరాన్ని ఆశ్రమం తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క పితామహుడు వచ్చేసి ఆ యొక్క మృత్యుంజ మృత్యుంజయ జలంతో ఆ యొక్క జమదగ్ని మహారాజుని లేపిన తర్వాత ఆయన పూర్వ వైభవంతో శక్తులతో మళ్ళీ లెగుస్తాడు. అదేవిధంగా ఆ పితామహుడిని చూసిన తర్వాత జమదగ్ని మహారాజు గురువుకి ఎటువంటి చర్యలు పరిచర్యలు చేయాలో అవన్నీ చేస్తాడు. చేసిన తర్వాత అలా అదేవిధంగా ఆ ఫ్యామిలీ మొత్తం చాలా ఆనందంగా ఉంటున్న సమయంలో ఆ ఫ్యామిలీ మొత్తం ఆనందంగా ఉంటున్నటువంటి సమయంలో ఆ క్షత్రియ ఆ ఫ్యామిలీకి సంబంధించిన రాజులు వచ్చేసి రాజు ఆ రాజ్యాన్ని మొత్తం వచ్చేసి పరశురాముడు పరశురాముడు ఆ రాజ్యాన్ని క్షత్రియ సామ్రాజ్యాన్ని మొత్తం నాశనం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా నాశనం చేసిన తర్వాత ఆయన ఒక పన్నెండు సంవత్సరాలు దీని నుంచి బయటపడడానికి నువ్వు యజ్ఞం ధ్యానం చేయాలని చెప్పి పరశురాముడికి చెప్పడంతో జమదగ్ని మహారాజు రేణుకాదేవి చెప్పడంతో ఈ పరశురాముడు వెళ్ళి ఆ యొక్క పన్నెండు సంవత్సరాల ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత క్షత్రియ రాజుకైనటువంటి చివరి కొడుకు ఆ రాజు దొంగచాటుగా వచ్చి జమదగ్ని మహారాజుని చంపేస్తాడు. అదేవిధంగా జమదగ్ని మహారాజు చనిపోయిన యొక్క ఆ యొక్క సమయంలోనే రేణుకెల్లమ్మ తల్లి కూడా ఆ బాధ తట్టుకోలేక ఆవిడ కూడా ఆ యొక్క మానవ అవతారాన్ని చెల్లిస్తుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే చివరి క్షణంలో మానవ అవతారాన్ని వాళ్ళు వచ్చిన పని అయిపోయింది, మానవ అవతారాన్ని నుంచి బయటకు వచ్చి మళ్ళీ దేవతా రూపులుగా మారే సమయంలో ఆ యొక్క దొంగచాటుగా వచ్చినటువంటి క్షత్రియ రాజు వీళ్ళని చంపడం వల్ల ఆ యొక్క స్టోరీ అక్కడికి అయిపోతుంది. ఆ తర్వాత రేణుకెల్లమ్మ దేవి యొక్క చాలా రేణుక శక్తివంతమైన మాతగా ఉండేసి ప్రజలందరికీ కూడా భక్తులందరికీ కూడా ఎప్పుడు ఎల్లవేళలా ఆవిడ అండగా ఉంటూ ఆ ప్రజలందరినీ కూడా రేణుకెల్లమ్మ తల్లిగా ఈనాడు ప్రశంసలు పొందుతూ రేణుకెల్లమ్మ తల్లిగా నామకరణం పొంది దేవు ప్రజలందరినీ కూడా చాలా సంతోషంగా ఉండేలా చేస్తున్నటువంటి ఆ యొక్క మాత అన్నమాట. అందరూ కూడా ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అభిజయ్ టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Please subscribe ABHIJAY T V. ఈ స్టోరీలు కనుక మనం చెప్పిన స్టోరీలో ఏదైనా కనుక తప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే అభిజయ్ టీవీని మరియు నన్ను క్షమించండి మిత్రులారా. ఖచ్చితంగా ఒక వాల్యుబుల్ స్టోరీ చెప్పాను. ఖచ్చితంగా ఇది ఒక గ్రంథంలో ఉన్నటువంటి స్టోరీయే. ఇందులో ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క కవి రాసినటువంటి స్టోరీని మనము ఇక్కడ వినిపించడం జరిగింది friends. Please subscribe ABHIJAY T V.